అక్కడ వరకు ఉన్నాయి చేన్లు, ఇటు కూడా ఉన్నాయి.
అవును.
వాళ్ళు ఈడికి వచ్చింది సార్. ఇక్కడ వచ్చి కంచె తవ్వుకొని ఓ ఇట్లా పోయింది ఫారెస్ట్.
ఎవరు?
వీళ్ళు ఏం చేసారు, ఇది రిజర్వ్ ఫారెస్ట్
ఎక్కడ తాటి చెట్టు దాకనా?
అవతలకి వెళ్ళి ఉన్నది
ఓకే.
ఇటు నుంచి.
అటు నుంచి వచ్చింది, ఇటు ఇట్లా పోయింది, ఇట్లా పోయినా.
అయితే వాళ్ళు అటే ఉండాలి.
ఇప్పుడు మనోళ్ళు ఏమంటారు? మనోళ్ళు ఏమంటున్నారు?
ఫారెస్ట్ మనోళ్ళు ఏమంటారు, ఒక చేసిరు అన్ని రోజులు, మరి వీళ్ళు భయానికి
నాలుగు తాగినాక మాకు ఫోన్ తెలియదు అవతల.
ఎన్ని ఎకరాలు ఉంది అవతల?
ఉంటుంది, బాగానే ఉంటాయి.
అందాజా
నా దగ్గర 20 ఎకరాలు ఉండకుండా
ఎక్కడ 20 ఎందుకుంటుంది?
ఇంకా ఎక్కువనే ఉంటుంది.
100 దగ్గర ఉంటుంది,
ఉంటుంది.
ఎక్కువ ఉంటుంది.
100 దగ్గర ఉంటుంది.
ఒక్కంది కాదే, ఊరోళ్ళది అందరిది.
ఊరోళ్ళు
కుటుంబాలది
అందరివి ఉన్నాయి సార్.
అందరి
అటే ఉన్నాయి.
నీది ఉన్నదా? నువ్వు నీదెంత ఉన్నదట?
ఇక ఉన్నది 2-3 ఎకరాలు.
నీకు ఏపిస్తానా?
మనిషికి 2 ఎకరాలు 3 ఎకరాలు ఇట్లనే ఉంటాయి.
నీ కాస్తలో ఉన్నావు కదా.
ఇప్పుడు మరి పోతలేరు
అటు పోతలేము అవతల.
కెనాల్ తీసిండ్రు సార్.
ఎప్పటి నుంచి?
తీసిన తర్వాత
నాలా తీసిండా?
నాలుగు తీసినాక మమ్మల్ని పోనిత్తలేదు అవతల.
అది కచ్చలాలు గిచ్చలాలు పోగట్లేరు.
ట్రెంచ్ కొడతారు. ట్రెంచ్ కొట్టిన తర్వాత మళ్ళీ ఏం పోలే వాటికి.
ట్రెంచ్ కొట్టింది సార్.
పోనే పోనే. ఇప్పుడు మనం ఏమన్నా రిప్రజెంట్ చేసినామా?
వీళ్ళు చేసుకోలేదు కాబట్టి చేసుకుంటే ఇది అయ్యేది, ఇది పోయేది కాదు. ఇది ఏజెన్సీ ఫిఫ్త్ షెడ్యూల్ ప్రాంతం అక్కడికి వెళ్ళి ఉన్నది. వాళ్ళు అట్లా అనుకుంటే అటు కూడా ఉన్నది కదా. వాళ్ళు బాండ్రేసి మీరు గీడికెళ్ళి దున్నుకోమని ఇది కూడా చెప్పాలి కదా, మీరు గీడికెళ్ళే ఉండాలని. వీళ్ళు భయానికి ఆగింది. నేను చెప్పిన మీరు స్టార్ట్ చేయండి. నేను
సులువుపల్లి జీపీనా ఇది?
ఏజెన్సీ.
ఈ